టీడీపీ అధినేత చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం శుభపరిణామమని మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే బాబు ఎన్డీఏతో జతకట్టారన్నారు. మూడు పార్టీలు కలవడంతో రాష్ట్రంలో జగన్ చేస్తున్న అక్రమాలకు చెక్ చెప్పే సమయం ఆసన్నమైందని ఆయన ధీమాను వ్యక్తం చేశారు. పొత్తుల కోసం చంద్రబాబు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేశారని వస్తున్న వార్తలను ఆయన ఖండించారు.
నియోజకవర్గం ఎవరెక్కడ ఉన్నారు, ఎవరెక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేశారు, ఇవన్నీ నిదానంగా మాట్లాడుకుందాం. ప్రయాణం చాలా దూరం ఉంది ప్రయాణించాల్సింది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ముందు మేము అడిగే మీ ప్రభుత్వ నిర్ణయాల వల్ల పడిన దాని మీద సమాధానం చెప్పండి. లేదా అయ్యా మా ప్రభుత్వం మేము ఇట్లా చెప్పాము ఎన్నికల ముందు, వచ్చిన తర్వాత వేసాం, మమ్మల్ని క్షమించండి మహాప్రభు అని పొన్నూరు నియోజకవర్గ ప్రజలనన్నా క్షమాపణ కోరుకోండి. అది
ఎంతో చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ చుట్టూ తిరగల. చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు పిలిచారు రమ్మనమని. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చంద్రబాబు నాయుడు చేయలే. చంద్రబాబు నాయుడు గారిని బీజేపీ అధినాయకత్వం పిలిస్తేనే వెళ్ళారు. అంతేగాని ఈయనలాగా వెళ్ళి ల్యాండ్ అయ్యి అపాయింట్మెంట్ కోసం ఉండి అర్ధరాత్రి ఉండి ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ దొరకలేదని వెనక్కి వచ్చి.